Vizag Steel Plant ప్రైవేటీకరణ కాకుండా చూడాలని ఏపీ బీజేపీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందుకు ప్రత్యామ్నాయాలను ఆలోచించాలని కేంద్ర మంత్రులకు విజ్ఞప్తులు చేస్తోంది. ఇండస్ట్రీని లాభాల బాటలో నడిపేందుకు సహకరించాలని తాజాగా ఉక్కు మంత్రిని ఎంపీ పురంధేశ్వరి తదితరులు స్వయంగా కలిసి కోరారు. ప్రభుత్వ రంగ సంస్థ సెయిల్లో విలీనం చేయాలని ప్రతిపాదించారు. మరి ఈ ప్రతిపాదనకు కేంద్రం అంగీకరిస్తుందా లేదా అన్నది కాలమే నిర్ణయించాలి.
కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అన్నిటికీ కలిపి తీసుకున్న ఈ పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయం నుంచి విశాఖ స్టీల్స్కి ఎంత మేరకు ఉపసంహరణ ఉంటుంది అన్నది కొంత అనుమానమే అయినప్పటికీ కూడా ప్రత్యామ్నాయ మార్గాల్ని సూచిస్తోంది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. నిన్న కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామితో కలిసిన సందర్భంగా స్టీల్ ప్లాంట్ని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో కలపాలని, తద్వారా క్యాప్టివ్ మైన్స్ ఉండడం, అలాగే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కూడా లభించే అవకాశం ఉండడంతో లాభాల బాట పట్టే అవకాశం ఉంటుంది. ఆ దిశగా ఉద్యోగులకు కూడా రక్షణ కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఆలోచించాలని తాజాగా చేసిన ఆమె ఆ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాల్సిన సందర్భం కనిపిస్తుంది.
దేశవ్యాప్తంగా చేపడుతున్న వ్యూహాత్మక పెట్టుబడుల ఉపసంహరణలో భాగంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణం చేపట్టింది కేంద్రం. అయితే దీనిపై ఏపీలో సెంటిమెంట్ రాజుకోవడంతో ఎటూ తేల్చుకోలేని స్థితిలో పడింది కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్. ముందుకు పోతే ఒక సమస్య, వెనక్కి తగ్గితే మరో సమస్య అన్నట్టు తయారైంది పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తిగా మారింది. గత మోదీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా అడుగులు వడివడిగా వేసింది. కానీ విశాఖ ఉక్కుని కాపాడుకోవడానికి జనం ఉద్యమానికి దిగారు. అదే సమయంలో ఎన్నికలు కూడా రావడంతో తాత్కాలికంగా ఆ ప్రయత్నాన్ని పక్కన పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఎన్నికలు ముగిశాయి. మళ్లీ మోదీ నేతృత్వంలోని ప్రభుత్వమే ఏర్పాటైంది. మరి విశాఖ స్టీల్ ఇండస్ట్రీని కేంద్రం ఏం చేయబోతోంది? అటు కార్మికుల్లో ఇటు ఏపీ ప్రజల్లో టెన్షన్ మొదలైంది.
కానీ విశాఖ ఉక్కు అనేది తెలుగువారి హక్కు. దీని మీద ప్రత్యక్షంగా పెద్ద పోరాటం గత మూడున్నర సంవత్సరాల నుంచి జరుగుతుంది. దేశంలోని కూడా కార్మిక వర్గం అనేక ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు పర్ ప్రైవేటీకరణ విధానాల మీద దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరిగాయి. దాని ఫలితంగానే ఇవాళ కేంద్రంలో బలహీనమైనటువంటి ప్రభుత్వం, ఆంధ్రుల మీద ఆధారపడేటువంటి ప్రభుత్వం కేంద్రంలో వచ్చింది.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంశంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఒకలా ఆలోచిస్తుంటే రాష్ట్ర పార్టీ మాత్రం ఇంకోలా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడి ఉపసంహరణ అమలు చేయాలని సీరియస్ గానే ఆలోచిస్తోంది. ఆలోచించడమే కాదు, అలాంటి ప్రయత్నాల్ని ఇప్పటికే చాలాసార్లు చేసింది కూడా. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న కార్మికులు దాదాపు మూడు సంవత్సరాలకు పైగా ఆందోళన చేస్తూనే ఉన్నారు. అలాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. కానీ కేంద్రం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే పెట్టుబడుల ఉపసంహరణకు సంబంధించిన నిర్ణయం కేవలం విశాఖ స్టీల్ ప్లాంట్కి మాత్రమే కాకుండా మిగతా అనేక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకి సంబంధించింది. కాబట్టి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే ప్రసక్తే ఉండదన్నది ప్రభుత్వ వర్గాల వాదన.
వైజాగ్ స్టీల్స్ నుంచి పెట్టుబడుల ఉపసంహరణకు సంబంధించి consultancy, legal adviser, transaction adviser అన్నీ నియమించే ప్రయత్నం చేశారు. ఇక్కడ కార్మిక సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉండడం, రాజకీయ పార్టీల సహకారం కూడా లేకపోవడంతో కేంద్రం ముందుకు వెళ్లలేదు. అలాగని పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయం నుంచి కూడా కేంద్రం వెనక్కి వెళ్లలేదు, వెళ్లే ఆలోచనలో ఉన్నట్టు కూడా లేదు. అదే సమయంలో రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ ముఖ్య నేతలు ఎన్నికలకు ముందు, అంతకు ముందు కూడా ప్రధానితో అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావనకు తీసుకొచ్చినప్పుడు అది పాలసీ మ్యాటర్ కాబట్టి అందులో ఎలాంటి మినహాయింపులు ఇవ్వలేమని, ప్రభుత్వం వ్యాపారం చేసే ధోరణి నుంచి బయటకు రావాలన్న యోచనలో తీసుకుంది కాబట్టి పెట్టుబడుల ఉపసంహరణలో నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేమని స్పష్టం చేశారు. అయితే బీజేపీ నేతలు మాత్రం ఎప్పటికప్పుడు కేంద్రాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తామని, వీలైనంత వరకు ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకుంటామని చెప్తూ వచ్చారు. ఎన్నికలకు ముందు జీవీఎల్ నరసింహారావు నుంచి సీఎం రమేష్, పురంధేశ్వరి వరకు అందరూ చెప్పిన మాటే ఇది. మధ్య మార్గంగా స్టీల్ ప్లాంట్ ని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో అయినా విలీనం చేయాలని, తద్వారా స్టీల్ ప్లాంట్ కి క్యాప్టివ్ మైన్స్ లభించి లాభాల బాటలో పయనిస్తుందని, అలాగే ఇక్కడ ఉన్న ఉద్యోగులకు రక్షణ ఉంటుందన్న భావాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు బీజేపీ నేతలు. తాజాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కేంద్ర మంత్రి కుమారస్వామిని కలిసి కూడా అదే ప్రయత్నం చేశారు. దీని ద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను లాభాల బాటలోకి తీసుకొచ్చేందుకు సహకరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీ పురంధేశ్వరి కేంద్ర మంత్రి కుమారస్వామికి విజ్ఞప్తి చేశారు. ఇందుకోసం ఆమె నాయకత్వంలో ఒక ప్రతినిధి బృందంతో ఢిల్లీలో ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఒక యాక్షన్ ప్లాన్ ని తయారు చేసి కేబినెట్ మంత్రి కుమారస్వామితో ఆమె సమావేశమై వినతిపత్రం సమర్పించారు. గతంలో ఇచ్చిన వినతుల ఆధారంగా అధికార యంత్రాంగంతో చర్చలు జరిపిన విషయాన్ని కుమారస్వామి ఎంపీ పురంధేశ్వరి ప్రతినిధి బృందానికి వివరించారు. ఇది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమంలో నుండి వచ్చిన ఒక భారీ పరిశ్రమ అని కుమారస్వామికి పురంధేశ్వరి వివరించారట. ఆంధ్రుల సెంటిమెంట్ ని గౌరవిస్తూ నిర్ణయం తీసుకోవాలంటూ స్టీల్ ప్లాంట్ ని సమర్థవంతంగా నిర్వహిస్తూ లాభాల బాటలోకి తీసుకొచ్చే కోణంలో మాత్రమే విధానాలు ఉండాలని ఆయన వద్ద ప్రస్తావించారు. స్టీల్ ప్లాంట్ కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అవసరమైన అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా పురంధేశ్వరి కేంద్ర మంత్రిని కోరారు. ఎంపీ పురంధేశ్వరి వాదనకు కేంద్ర మంత్రి కుమారస్వామి సానుకూలంగా స్పందించినట్టు బీజేపీ నేతలు చెబుతున్నారు. అధికారులతో కూలంకషంగా చర్చలు జరిపిన తర్వాత ఇదే విషయంపై రెండు నెలల్లో మరోమారు సమావేశం నిర్వహించుకుందామని ఎంపీ పురంధేశ్వరికి ఆయన హామీ ఇచ్చినట్టు సమాచారం.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశానికి సంబంధించిన తాజా పరిణామాలు చాలా ఆసక్తిని కలిగిస్తున్నాయి. గతంలో పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయాన్ని నుంచి వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదని గతంలో అనేక సార్లు చెప్పిన ప్రధాని ఈసారి కేంద్రంలో ఎన్డీఏలో భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ, జనసేన ఉండడం, అందులో కీలకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భాగస్వామ్యంతోనే కీలకంగా కేంద్రంలో మోడీ ప్రధానిగా ఉంటున్న నేపథ్యంలో ఈసారి ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదన కావచ్చు, స్థానికంగా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు చేస్తున్న ప్రతిపాదనలు కావచ్చు, ఎంత మేరకు ఆలకిస్తారో చూడాల్సిన అవసరం ఉంది.